Welcome to R K green mangoes. ప్రస్తుతం మనం గుడివాడ మండలం సిద్ధాంతం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో కుండల తయారీ కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఎలా తయారు చేస్తారు ఏంటి అనే నాగరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆయన ఆల్రెడీ పెరుగు తొట్లు తయారు చేస్తున్నారు. అవి ఎలా తయారు చేస్తారు ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చూడొచ్చు మీరు, ఆయన పెరుగు కుండలు తయారు చేస్తున్నారు. ఈ ఎండలో చాలా కష్టపడుతున్నారు. ఆయన బాడీ మొత్తం చెమటలు కారుతున్నాయి, చూడొచ్చు. షేపు చాలా అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఏంటండి దీని పేరేంటండి? పెరుగు తొట్టి.
పెరుగు ఇది అడుగు అడుగు పట్టు అంటున్నాను. తర్వాత అలా వస్తాయి మధ్య నుంచి అలా వస్తాయి.
ఎలా?
ఫస్ట్ వానకం ఇది, తర్వాత వానకం అట్టా వస్తాయి తొట్లు. అదన్న
అయితే ఇప్పుడు మీ పేరు నాగరాజు గారు, ఎంతకాలం నుంచి మీరు చేస్తున్నారు?
నాగరాజు. నేను నలభై ఏళ్ళ మట్టు చేస్తున్నాను
నలభై సంవత్సరాల నుంచి ఇదే వృత్తి.
ఇదే వృత్తి. చేపల దాకలు కానీ, పెరుగు తొట్లు కానీ, ఇంత ఇంత పెరుగు పిడతలు కానీ అవన్నీ అంత మా మిస్సెస్ చూపిస్తుంది. అయ్యి చూడండి అది తయారు.
మరి నలభై సంవత్సరాల నుంచి మీకు పిల్లలు ఎంతమంది అండి?
నాకు పిల్లలు ముగ్గురు, ఒక ఆడపిల్ల, ఇద్దరు మగ పిల్లలు.
ఓకే, ఏం చేస్తున్నారు?
వాళ్ళు ఒక అతనేమో అమెరికాలో ఉన్నాడు, ఒక అతనేమో కుండల వ్యాపారం గుడివాడలో పెట్టుకున్నాడు పెద్ద మార్కెట్లో. అమ్మాయి ఏమో సచివాలయంలో ఉద్యోగం చేస్తుంది. మ్యారేజ్ అయిపోయింది అందరికీ.
అయితే మీరు ఇదే వృత్తి చేస్తూ పిల్లలను బాగా వెల్ సెటిల్ చేశారు.
వృత్తి చేస్తానండి. చేశానండి.
బాబు అమెరికాలో ఉంటాడు.
అమెరికాలో ఉంటాడు.
మరి ఈ ఇది మీకు లాభదాయకంగా ఉందండి?
లాభదాయకంగా ఉంటుంది కానీ కుండల మట్టి అనేది దొరకట్లేదండి మాకు.
ఏం మట్టి వాడతారండి దీనికి?
ఇది మామూలుగా ఇది గరపనేల మట్టి, పాటి మట్టి వాడతాం మేము. శాలల్లో తోలుతుంటే ఊరుకోట్ల గవర్నమెంట్ ఈ రికమెండేషన్లు తీసుకుని అవి తీసుకుని దొంగతనంగా తోలుకుని ఇట్ట మేము ఇచ్చేస్తున్నాం, తయారు చేస్తాం.
అంటే ఈ మట్టి కొంటారా మీరు?
కొంటామండి.
అంటే ఎలా, బండి లెక్క?
టిప్పర్ అని ఈదర నుంచి వేసుకొస్తాం మేము.
టిప్పరు ఎంత పడుతుందండి
ఇరవై మూడు వేలు పడుతుంది
టిప్పరు?
ఇక్కడ జార.
అది మీరు ఎన్ని రోజులకి?
అంటే సంవత్సరానికి సరిపోతుంది.
అంటే ఒక టిప్పరు మట్టి తీసుకొస్తే మీకు సంవత్సరం సరిపోద్ది.
అదే ఈ మళ్ళీ వా వర్షాకాలం ఇప్పుడు దాకా వేసవకాలం వాని మళ్ళీ వర్షాకాలం మళ్ళీ తోలిచ్చుకుంటాం. అట్ట సంవత్సరం మొత్తం సరిపోతుంది. అది మా అబ్బాయి మా కుటుంబ సభ్యులే చేస్తారు.
అంటే మీరు ఒక్కలే చేస్తారా? అంటే మీ కుటుంబ సభ్యులు మాత్రమే చేస్తారు, బయట వాళ్ళు ఎవరికి ఉపాధి లేదు.
లేదు, బయట కుండలు ఆమేసినప్పుడు మట్టుకు తయారు చేసి కాల్చినప్పుడు మట్టుకి ఒక ఇద్దరు కూలోళ్ళని పెట్టుకుంటా.
అంటే కుండలో తయారు చేసినాక కాల్చేటప్పుడు మాత్రం ఇద్దరు.
ఇద్దరు కూలోళ్ళని పెట్టుకుంటా.
ఓకే.
అది అండి.
మార్నింగ్ ఎన్ని గంటలు ఇస్తారండి మీరు?
మార్నింగ్ ఐదింటికి అండి. ఐదింటికి లెగిసి ఏడున్నర ఆ ప్రాంతంలో శుద్ధ వేస్తాము, వాంతాం.
ఐదింటికి లెక్కి.
మొత్తం పదకొండు పదిన్నర అవుద్ది.
అంటే ఫస్ట్ మట్టి నానబెట్టాలా?
ఫస్ట్ వానకం ఇది నానబెడతాం కండి. మా మిస్సెస్ చూపిస్తుంది అక్కడ ఎట్టా వడగొట్టాలో ఎట్టా నానబెట్టాలో అవి వస్తుందండి. అది తీసుకొచ్చి ఇక్కడ గుట్టేస్తాం. ఆ గుట్టేసేసి మామూలుగా ఇది తొక్కుని సరిపడా ఇచ్చేస్తామండి. అది
ఒకసారి ఇది అయిపోయిందండి, తీయండి ఇది ఒకసారి.
ఇది అయిపోయిందండి. ఇక అది ఇది బురద వానకం. తర్వాత మళ్ళీ రెండో వానకం అట్ట వస్తాయి తొట్లు. అది
అయితే ఇక్కడ మీరు మట్టి ఏమి పెట్టట్లేదు.
అట్లా ఇది ఏంటి అడుగు
ఏది?
ఇది
ఇది మట్టి సొద్దు ఇది. ఓకే, ఇది మట్టి సొద్దు ఇది.
మట్టి శుద్ధండి. మళ్ళీ ఇప్పుడు నేను చేస్తా తెరదెత్తాను చూడండి. అది
ఫస్ట్ ఇలా తిప్పాలా?
తిప్పాలండి. కరెంట్ సార్లు వచ్చినాయి, నేను కరెంట్ సారి పెట్టలే.
మీరు పెట్టట్లా?
నడు నొప్పి వస్తుంది, మళ్ళీ అక్కడ బాట పెట్టి ఇక్కడ ఉంటే నడు నొప్పి తగ్గుద్దని ఇదే దీంతో అంతన
ఇప్పుడు ఇంత ఎండలో మీరు చెమటలు కక్కుతున్నారు కదా, మరి కష్టానికి తగ్గ ఫలితాలు, లాభాలు అంటే ఎక్కువ సమ్మర్లోనా?
ఉంటుందండి. సమ్మర్లో ఏముంది, చేపల కూర దాకలన్నీ పెరుగు తోడేసుకుంటానని షుగరు బీపీలు వస్తున్నాయి అంట. అందుకే ఈ జలమసేరు వాటిల్లో ఆడుతుంటే గట్టితో తిప్పుతుంటే ఇది వస్తుంది, ఈ మట్టి ఆటలు అయితే బాగుంటుంది అని ఇప్పుడు బాగా కొంటున్నారు.
ఇప్పుడు ఎండాకాలంలో ఎక్కువగా మరి మంచినీళ్ళు, కుండలు సే సేల్ ఎలా ఉంటుంది మీకు?
మంచినీళ్ళు కొంటున్నారు. ఈ ఫ్రిడ్జ్లో వచ్చిన కాడి నుంచి కొద్దిగా తగ్గిందండి.
ఈ ఫ్రిడ్జ్లు వచ్చినాక మీ వ్యాపారం కొంచెం దెబ్బతింది. ఓకే.
దెబ్బతింది. ఈ చేపల కూర దాకలు కానీ ఈ పెరుగు పిడతలు కానీ బాగా ఎత్తుకెళ్తారు.
అవి అంటే డైలీ మార్కెట్ కాబట్టి.
డైలీ ఎత్తుకెళ్తారు. మా దగ్గర మార్కెట్లో కొనుక్కుని తీసుకెళ్తారు. అది
ఈ కుండలు మాత్రం కాస్త బేరం తగ్గింది.
తగ్గిందండి ఎర్రకుండలో.
ఎర్ర కుండలు అంటే ఎర్ర కుండలను పెయింటింగ్ వేస్తారు మీరు?
రంగేస్తామండి
ఆహా, ఓకే.
అది. ఇప్పుడు తెరతీస్తున్నాను.
సరే చూపించ ఒకసారి చూపించండి.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అలా ఒక షేప్లోకి తీసుకురావడం జరిగింది.
అలాగే దాని వాటర్ సరిపడా తీసుకుంటా, తొట్టుకు సరిపడా.
చక్రం ఎలా తిప్పుతున్నారు చూడండి. దాని తర్వాత షేప్ అనేది లాగుతున్నారు. అంటే మనకి ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం వస్తుంది. ఏమండి ఈ షేపు అంటే మీకు అలవాటు ఉంది కాబట్టి ఎలా కావాలో అలా చేస్తున్నారు కదా. మాలాంటి వాళ్ళు ట్రై చేసాం అనుకోండి,
రాదండి, రాదు. ఇప్పుడు మీరు ఇది తీయండి, రాదు. నేను కోస్తాను, కోసిన తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, ఇది అయిపోతుంది, రాదు.
రాదు.
మాకే ఒడుపు తెలిసి మాకు తీస్తామండి ఇవి.
ఓకే,
అది
ట్రై చేసినా వేస్ట్ అవుద్ది.
ఈ శుద్ధ అయితే పన్నెండు వస్తుందండి. ఇట్లాంటి కుండలో పన్నెండు వస్తాయి.
అంటే అంటే దానికి ఏమైనా లెక్క ఉందా? ఒక శుద్ధ అంటే
అంటే ఇంత శుద్ధ వేసేసి ఇట్లా వాంతాం, ఒకటి ఒకటి తీస్తాం. ఇట్లాంటి కుండలు పన్నెండు వస్తాయి
అంటే మీకు ఒక లెక్క ఉంటుంది. ఆ శుద్ధ పెడితే పన్నెండు కుండలు వస్తాయి. రోజుకి మీరు ఎన్ని కుండలు చేస్తారు?
రోజుకి. ఒక నలభై చేస్తామండి ఇవి.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు మొదలు పెడతారు?
ఐదు గంటలకండి.
ఐదు గంటల నుంచి సాయంకాలం?
సాయంత్రం అంటే తొమ్మిదిన్నర వరకు వంతామండి. తొమ్మిదిన్నరకి అది రెస్ట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం ఒంటి గంట కాడి నుంచి వచ్చి తిరగ వంతాం. అట్లా పెరుగుదొట్లు కానీ అట్లా ఎర్రకుండలు కానీ ఇదే టైపు ఇట్లాగా చేయాలి. అది
అంటే రోజుకి నలభై కుండలు చేస్తారు. ఇప్పుడు ఈ కుండల తయారీ చేసే వాళ్ళు కూడా చాలామంది తగ్గిపోయారు,
ఇప్పుడు ఇప్పుడు నా నేనున్న నా పిల్లలు చేయట్లా, చదువుకుంటున్నారు ఇక అట్లా.
చదువుకున్నారు.
అంతేగాని
అంటే ప్రతి తల్లిదండ్రులు ఏంటంటే మేము పడ్డ కష్టం మా పిల్లలు పడకూడదు.
పిల్లలు పడకూడదు అంతేనండి. మా పిల్లలు పడకూడదు, వాళ్ళని చదివించుకుని ఇచ్చేస్తాము ఇక అంతే.
ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. పిల్లల్ని మంచిగా చదివిచ్చారు. ఒక పిల్లోడు అమెరికా అంటున్నారు, ఒక పిల్ల ఏమో సచివాలయం అంటున్నారు, ఒక పిల్లోడేమో ఓన్గా ఈ బిజినెస్ పెట్టుకున్నాడు,
బిజినెస్ పెట్టుకున్నాడు కొట్లు, గుడివాడ కొట్లో, కుండల మార్కెట్, పెద్ద మార్కెట్లో అమ్ముతాడు మా అబ్బాయి.
అమ్ముతాడు. ఓకే.
అదండి.
ఈ ఊర్లో మొత్తం ఎన్ని కుండల తయారీ కేంద్రాలు ఉన్నాయండి?
ఏమండి, ఇంతవరకు పదకొండు పదకొండు ఇల్లు ఉండే ఇక్కడ. పదకొండు ఇళ్ళలో ఇప్పుడు ఇద్దరం చేస్తున్నాం. అక్కడ డాబా అయినా నేనే అంతే. మేము తగ్గిపోతుంది, మాత్రమే అంతరించిపోద్ది.
ఇక మీదే లాస్ట్ జనరేషన్ కుండలు తయారు చేయటంలో.
ఈ ఊళ్ళోకి మాతో ఇద్దరు తాకరు. ఏలుపూరులో ఒక పదిహేను మంది ఇరవై మంది, నలభై వీళ్ళకి పదిహేను మంది ఎంతమంది చేస్తున్నారు. అవి ఎర్రకుండలు చేస్తారు వాళ్ళు.
మీరు ఈ కుండలు తయారు చేసే ప్రారంభంలో ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు?
పదకొండు మంది ఉన్నారండి. ప పదకొండు ఇళ్ళు మంది చేసేవాళ్ళు ఉండారండి.
అంటే నలభై సంవత్సరాల క్రితం
పదకొండు మంది చేసేవాళ్ళం.
అంతేనా?
అప్పుడు కుండలు సేల్స్ బాగుండేది,
అది పదకొండు కుటుంబాలు చేసేవాళ్ళు. ఓకే.
చేసేవాళ్ళం. అప్పుడు బాగుండేది. ఉండగా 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 మంచిగా అంతరించిపోయింది, ఆగిపోయింది.
అంతరించిపోయింది, తొమ్మిది కుటుంబాలు ఆగిపోయినాయి. మీరు ఇంకో కుటుంబం ఉంది.
అంతే, ఇద్దరమే చేస్తున్నాం.
ఓకే, ఇద్దరం చేస్తున్నారు. మీ తర్వాత జనరేషన్కి ఈ అవకాశం లేదు ఇక.
లేరండి, లేరు. ఆయన పిల్లలు కూడా చదువుకున్నారు, ఉద్యోగాలు చేసుకున్నారు. నా పిల్లలు కూడా అట్లా చేసుకుంటున్నారు.
చాలా సంతోషం. Okay okay.
అదేండి.
దాని మీద తీశారు ఆయన, నేను సింపుల్గా తీశాను.
ఇది రావటానికి ఇది వాడతాం.
ఓకే,
అది అట్లా పోతుంది, మీరు తీయలేరు. ఏమవుతుందండి,
నేను తీశాను, అయినా సరే ఇది నలిగిపోయింది. ఇది చిన్న ముంత లాంటిది, ఇది పెడుతున్నాను. నొక్కమంటారు?
ఇలా బట్టి రెండు చేతులు ఈ పట్టుకునేళ్ళు ఇక్కడ పెట్టండి. రెండు పట్టుకునేళ్ళు, రెండు పట్టుకునేళ్ళు, ఈ పట్టుకునేళ్ళు, ఆ పట్టుకునేళ్ళు, ఈ సూపులు ఇక్కడ పెట్టండి.
పెట్టు.
మీరు చేయండి, మీకు రాదండి. అట్లా మేము చేసేటప్పుడు అట్లా పెద్ద కుండ తయారు చేసామంటే ఈ తీర్థానికి మీకు కష్టంగా ఉంటుంది.
అదే చిన్నదే చేద్దాం.
చేయండి.
ఇది చూపు వేలు పెట్టాను.
సూపులు వేలు పెట్టారు, అప్పుడు ఏలు పెట్టండి. బొట్టును వేలు పక్కగా తీయండి. చేయి తీయండి. ఏళ్ళు
ఏమండి, ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ ఉంటుందండి? ఏమైనా సబ్సిడీ లోన్స్ లాంటివి వస్తాయా మీకు?
వస్తాం, ఏం రావట్లేదండి, ఏమీ రావట్లే. వాళ్ళు ఆఫీసర్లు కూడా ఏమీ చెప్పట్లే మాకు, అసలు ఏం తెలియదు, రావట్లేదు,
అయితే ప్రభుత్వ సపోర్ట్ అయితే మీకు ఏ విధంగానూ లేదు.
ఏ విధంగా లేదు.
ఓకే.
అటు జగన్ ప్రభుత్వంలో లేదు, ఇటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లేదు. అసలు మమ్మల్ని కుమ్మరులను అనేది అసలు మర్చిపోయారు మమ్మల్ని. ప్రతి వాళ్ళని వర్ణాన్ని ఇచ్చేస్తారు కానీ
మీ ఓటు అయితే కావాలి.
అయితే కావాలి మా కుమ్మరులు ఎవరిని పట్టించుకోరు.
ఓకే.
అది
అంటే మీ కష్టార్జితాన్ని మీరు నమ్ముకుంటారు.
అంతే, మా కష్టార్జితాన్ని మేము నమ్ముకుంటాం, అంతేగాని ప్రభుత్వం నుంచి ఏమీ రాదు మాకు.
ఓకే.
ఇక మరి ప్రధానమంత్రి ఏదో పెట్టాడు మొన్న మొత్తం స్కీము, అది ఏదో సార్లు అవి ఇస్తానన్నారు.
స్కీమా?
ఇక అంతే, మరి అవి కూడా రాలేదు, అమలు అవ్వలేదండి.
అది అమలైందా?
వీళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చారు, విజయవాడ తీసుకెళ్ళి మొత్తం పని నేర్పారు, ట్రైనింగ్ ఇట్టా ఇట్టా అని ట్రైనింగ్ ఇచ్చారు.
ట్రైనింగ్ ఇచ్చారు.
ప్రధానమంత్రి స్కీము ఏదో లోన్,
దాని పేరు మీకు తెలుసా?
దాని గురించి నేను రాలేదండి, మా అబ్బాయి వెళ్ళాడు అక్కడికి, ట్రైనింగ్ ఇచ్చారు, ఇలా చేయాలి ఇలా చేయాలి అని ట్రైనింగ్ ఇచ్చారంట.
ట్రైనింగ్ ఇచ్చారు. ఓకే.
ఇచ్చినాక మీకు లోను ప్రభుత్వం నుంచి వస్తుంది అన్నారంట. ఇంతవరకు ఏం రాలేదు. రెండు లక్షలు వస్తాయి, ఒక లక్ష సబ్సిడీ ఇస్తాము, ఒక లక్ష మట్టి కట్టాలి అని చెప్పారంట.
సబ్సిడీ ఉంటుంది.
అవి కట్టంగానే మూడు లక్షలు ఇస్తామన్నారంట. అది జరిగింది.
అంటే ప్రభుత్వ సపోర్ట్ ఉంటే అంటే ఈ ఈ యొక్క వృత్తి అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉందా?
ముందుకెళ్ళే అవకాశం ఉందండి,
అంటే ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు, ఎవరికాళ్ళు ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వ సపోర్ట్లు ఉంటే ఈ వృత్తి చేపట్టే అవకాశం ఉంటుందంటారా?
ఉంటుందండి. ప్రభుత్వం సపోర్ట్ ఉంటే ఎందుకు ఉండదు. ఇప్పుడు ఈ కుండల మీద మాకు ఇంత ఇది వస్తుందని మేము ఇది వస్తుందని చెప్పాము, ఆ ఇది ఉంటే బాగానే ఉంటుంది. అసలు మాకు ఏమీ లేదు,
అంటే బాగా చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగంలాగానే జీతం ఉంటుంది.
జీతం ఉంటుంది మాకు గవర్నమెంట్ జీతంలో. కాకపోతే అందరూ కష్టపడాలి. నేను అక్కడ తయారు చేసి అక్కడ పెట్టాను అనుకోండి,
కుటుంబం మొత్తం కష్టపడాలి.
నేను ఒక్కడి చేస్తే అవ్వదు.
అంటే ఒక్కరు చేస్తే నలుగురు కూర్చుని తింటే ముందుకు సాగదు బండి.
ఆ నలుగురు కూడా పని చేయాలి,
అది కుటుంబ సభ్యులు మొత్తం కష్టపడితే ఈ పనిలో మంచి లాభాలు ఉంటాయి, ముందుకు వెళ్ళొచ్చు.
కష్టపడితే.
ఓకే. అయితే ఏంటంటే ప్రభుత్వం సపోర్ట్ చేయాలి మీకు.
లేదు అసలు ప్రభుత్వ సపోర్ట్ అనేది లేదు.
సపోర్ట్ చేస్తే ఈ వృత్తి ఏంటంటే ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
అవకాశం ఉంటుందండి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఎక్కడ ఎక్కడికి పంపిస్తారు?
నలభై సంవత్సరాలు మట్టి అంటే ఇంతవరకు ఇక్కడికే వచ్చి
అంటే మన కృష్ణా జిల్లా వరకేనా, లేకపోతే మిగతా జిల్లాలు కూడా మీ ఈ మెటి ఇది కుండలు వెళ్తాయా?
నా ఈ కృష్ణా జిల్లా అండి, ఎక్కడికైనా వెళ్ళిపోతాయండి, చాలా దూరం వెళ్తాయి.
ఎక్కడి వరకు పంపించారు?
కుండల ఈ హైదరాబాద్ వరకు వెళ్తాయండి.
అయితే తెలంగాణ వరకు మార్కెట్ ఉంది మీకు.
వెళ్తాయి.
ఏంటంటే ప్రభుత్వ సపోర్ట్ సరిగ్గా లేదు కాబట్టి ముందుకు తీసుకు వెళ్ళలేకపోతున్నాం.
లేదు, ఇక ఎందుకులే మనతోనే సరిపెట్టుకుందామని
అది మీ జనరేషన్తోనే ముగించేద్దామని అనుకున్నారు ఇక, ఎందుకంటే మీ పిల్లలు కూడా వెల్ సెటిల్ అయిపోయారు కాబట్టి.
అదే.
సునీత వీరభద్రస్వామి
సునీత. నాగరాజు గారు భార్య నువ్వు.
భార్య అని.
ఓకే. ఏంటి ఈ మట్టి ఏంటి?
ఈ మట్టి అది ఆ మట్టి ఎండబెట్టాలండి రోడ్డు మీద. ఆ మట్టి ఆ మట్టి
ఇలా అదే
ఎండబెట్టాలి.
ఫస్ట్ ఎండబెడతారు.
ఎండబెట్టాలి.
ఓకే.
ఎండబెట్టి తీసుకొచ్చి ఈ గుట్టలో పోయాలండి.
ఎండబెట్టిన తర్వాత ఇలా
గుంటలో పోయాలి. ఈ గుంటలో పోయాలి, ఈ నీళ్ళలో.
పోసి
పిసకాలి మెత్తగా.
మెత్తగా పిసకాలి. మరి వాటర్ ఏంటి?
వాటర్ పెట్టాలిగా, మరి నీళ్ళు ఉండాలిగా, నానాలిగా.
ఓకే ఓకే.
పిసికిన తర్వాత అది ఆ కుండలో పోతారండి బెజ్జాలు.
అంటే ఇట్లా ఇలా పిసికిన తర్వాత ఈ కుండలో పోస్తారా? దీనికి బెజ్జాలు ఉన్నాయంటమ్మా?
మరి మట్టి దిగాలిగండి. ఆ మట్టి దిగుతాకి ఆ బెజ్జాలు
అంటే ఈ కుండలో చెత్త అంతా లోపల ఉంటుందా?
వచ్చేస్తుంది. ఇది ఇక్కడ వేసేస్తాం చెత్త. వడగొట్టిన తర్వాత అట్ట అచ్చుల్లాగా వస్తాయి.
వడకట్టిన తర్వాత ఇలా ఇలా పోస్తారా?
గొచ్చులాగా వచ్చేస్తాయి వడగొట్టిన తర్వాత.
ఇప్పుడు ఈ మట్టిని ఏం చేస్తారు?
తీసుకెళ్ళి అక్కడ గుట్టేసాంగండి. ఆ గుట్ట ఎండబెట్టుకుని తొక్కుకుంటారు వాంతాకి.
గొట్టేశారు.
వాంతున్నారు కదా అట్లా వాంతారు.
అవును అవును. తొక్కిన తర్వాత అప్పుడు ఈ కుండ తయారైన స్టార్ట్ అవుద్దా?
అంతేనండి.
అంటే దీనికి ఇంత ప్రాసెస్ ఉంది, కష్టపడాలి, కుటుంబం మొత్తం కష్టపడుతుందని నాగరాజు గారు చెప్పారు.
ఉంది, కష్టపడాలండి దీనికి కూడా. కష్టపడాలి, కష్టపడాలి.
ఫస్ట్ మట్టి ఎండబెట్టాలి,
మట్టి ఎండబెట్టాలండి అక్కడ.
ఆ మట్టి మొత్తం ఎండబెట్టాలి. ఓకే. ఆ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ నానబెట్టాలి. బాగా నానిన తర్వాత ఈ కుండలు పిసికి ఈ కుండలో వడకట్టాలి.
తర్వాత పిసికి
వడకట్టిన మట్టిని ఇలా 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 వస్తుంది.
ఇలాగే వస్తుంది.
ఇలా వచ్చిన దాన్ని
ఈ మట్టిని ఇప్పుడు తీసుకెళ్ళాలండి, వేయాలి,
ఆడ గొట్టేసి ఇక పని
పెట్టుకోవాలి. మళ్ళీ అది కూడా ఎండబెట్టుకుని ఎండబెట్టాలి, గట్టిగా ఉండాలిగా.
మళ్ళీ ఆ మట్టి ఎండబెట్టాలి.
ఎండబెట్టుకుని అప్పుడు తొక్కుకుంటారండి.
అప్పుడు తొక్కి పని స్టార్ట్ చేస్తారా? చూశారు కదా, ఈ కుండలు తయారు చేయటం అంత ఈజీ కాదు. మరి వారు ఎంత కష్టపడుతున్నారో ఏంటో మనం కళ్ళారా చూసాము. మరి అలాగే ఈ కుండల తయారీకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్టు లేదంటున్నారు. మరి నాగరాజు గారు పని ప్రారంభించినప్పుడు పదకొండు కుటుంబాలతో ప్రారంభమైందన్నారు. ఆ తర్వాత అంతరించిపోయి ఇప్పుడు రెండు కుటుంబాలు మాత్రమే ఈ కుండలు చేస్తున్నాం అన్నారు. తర్వాత వారి జనరేషన్ తర్వాత ఇక చేసేవాళ్ళు లేరంటున్నారు. మరి ప్రభుత్వం కూడా వారికి ఎంతో కొంత సపోర్ట్ చేసి మరి ఈ కుండల తయారీ కేంద్రాలని ప్రోత్సహించాలని మరి మనం కోరుకుందాం. ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మొత్తం మర్చిపోవద్దు. Thank you.